వందనాలు. ఈరోజు వాగ్దాన సందేశం ప్రకటన గ్రంథం 1వ అధ్యాయము 9వ వచనం. పరవాసినైతిని. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ మాట దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ మాటను దీవించి మీ స్వరం మాకు వినిపించండి. వినగల చెవులు గ్రహింపగల హృదయం దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు ప్రవచనాత్మకమైన సందేశం పత్మాసు ద్వీపమున పరవాసినైతిని. యోహాను ప్రకటన గ్రంథం రాయడానికి గల కారణం ఏమిటంటే, ఆయనను పత్మాసు ద్వీపములో మరి ఎవరు లేని స్థలములో, మరి జంతు సంచారం చేసే స్థలములో ఆయనను అక్కడ శిక్ష వేసినట్టుగా దేవుని వాక్యం సెలవిస్తున్నది. యోహాను గారిని పత్మాసు ద్వీపములో మరి వేసినప్పుడు యేసు ప్రభు ఆ సిలువను గూర్చిన మరి ఆయన రక్షణ గూర్చిన వాక్యము సాక్ష్యం తెలియజేసినప్పుడు యోహానును పత్మాసు ద్వీపములో వేసినప్పుడు పరవాసి అయ్యి దేవుని రాజ్యమును చూసి ఈ ప్రకటన గ్రంథం రాశారు. ఆమేన్. అక్కడ భయపడతలేడు చావును గురించి, మరణం గురించి. ఈరోజు నీ పరిచర్య గురించి, నీ గురించి నువ్వు భయపడతావేమో, కానీ ఆ యోహాను భయపడలేదు. ఆమేన్. ప్రభువుకు మహిమ కలుగును గాక. పత్మాసు దీపమునందు ఆయన పరవాసి అయిపోయిండు. ఆ మరణిస్తానని తెలిసి కూడా దేవుని గురించి ప్రార్థన చేస్తున్నాడు. ఆయన ప్రకటన గ్రంథం రాస్తూ ఈ మాట తెలియజేస్తున్నాడు. పరవాసి అయిపోయాడు. ఆయన సిలువను గురించి, శ్రమను గురించి తెలియజేస్తున్నాడు. నీవు నేను కూడా ప్రార్థన చేయాలి. శ్రమలలో, శోధనలో పరవాసులమైపోయి దేవుని వైపు చూసి పరలోక రాజ్యం మర్మము తెలియజేసినప్పుడు ఆ మర్మము దేవుడు మనకు తెలియజేస్తాడు. ప్రభువైన యేసుక్రీస్తు ఈ మాట దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ మాటను దీవించి ఆశీర్వదించండి. యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. Praise the lord. జయమనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరాలు మాకు కాల్ చేయండి. మా సెల్ నెంబర్ 9948930321. Praise the Lord. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.